రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల్ చర్ల పటేల్ గూడా గ్రామంలో శ్రీరామనవమి శుభ సందర్భంగా తలంబ్రోత్సవాలు ప్రార పాల్గొన్న జైన్ రామ్ రెడ్డి కొత్తగా వెలిసే రాముల వారి గుడి నిర్మాణ దాత, అన్నదాత మరియు పటేల్ గూడాలో ప్రతి గుళ్ళో విగ్రహదాత కూడా జైన్ రామ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు కాళ్ళ గణేష్, మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ గీతారాం రెడ్డి, ఎంపీటీసీ ఆంజనేయులు, భిక్షపతి యాదవ్, రాజేందర్ రెడ్డి తదితరులు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
స్వస్తిరస్తు.
ఆ కంకణాలు కట్టు అందరికి. మొదటి స్వామివారికి కట్టు, తీసుకో మొత్తం.
హస్తే రక్షాబంధన సమాధనే సుముహూర్తకాలే సూర్య దేవానాం నవాడానాం అత్యంత అనుకూలితావద సిద్ధిరస్తు. మాంగళ్యధారణ మాంగళ్యధారణ ఓం మాంగళ్యం నందునానేన భవతి లోకరక్షణ హేతునః కంఠే బధ్నాని శుభగే శతరాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్సు సుముహూర్తకాలే సూర్య దేవానాం నవానాం అత్యంత అనుకూలితావద సిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్తస్సు మాంగళ్యధారణ మాంగళ్యధారణ వరదా భవతు.
ఓం మాంగళ్యధారణ దేవతాభ్యో.
జై శ్రీరామ్. ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో చర్లపటేల్గూడ గ్రామంలో రంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణము మరి మా గ్రామంలో మా గ్రామ పెద్దల సహకారంతో మరి రంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం ఇప్పుడే అయిపోయింది కాబట్టి మరి అదేవిధంగా మా భక్తులందరూ మంచి భోజన స్వీకారం చేసుకుంటారు కాబట్టి మరి ఇప్పుడు మీరు మా పెద్దల్ని ఇక్కడ చర్లపటేల్ గ్రామంలో గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మరి మా యూత్ అంతా పెద్దల సహకారంతో ఇక్కడ ఇక్కడ నడిబొడ్డున హనుమాన్ టెంపుల్ గుడి దగ్గర మరి ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం రోజు మంచి రంగరంగ వైభవం కళ్యాణం చేస్తుండ్రు. మరి అదే విధంగా మాకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎలాంటి అడ్డంకులు లేకుండా మరి కరోనా టైంలో కూడా భయపడకుండా మా యూత్ అంతా సహకరించి మా పెద్దల సహకారంతో అట్లా కూడా దేవుని కళ్యాణం ఆపలేదు. మరి ఇక్కడ నడిబొడ్డున ఈ రామాలయం గుడి కట్టాలని మా పెద్దలు మరి ఒకనాడు పెద్దల సహకారంతో అందరూ కూర్చొని మాట్లాడుకొని ఆయన్నే ముందుకొచ్చి మరి అన్ని విధాలుగా మరి సమకూర్చుకొని ఆయన భూమి పూజ చేసిన నుంచి ఇప్పటి వరకు సంవత్సరం అయిపోతుంది. కాళ్ళకు చెప్పులు లేకుండా ఆయన ఒక కంకణం కట్టుకొని ఆ గుడి నిర్మాణం అయి గుడి విగ్రహ ప్రతిష్ఠ చేసిన దాకా నేను ఇక్కడ కాళ్ళకు చెప్పులు కూడా అయ్యా నాకు ఎంత కష్టం వచ్చినా నేను అదే విధంగా అంటే మరి గత సంవత్సరము మీరు అడుగుతున్న క్వశ్చన్కు మరి ఏమంటున్నాం అంటే మా పెద్దలకు మా శ్రీరామ్ రెడ్డి సార్ మరి ఇక్కడ మాకు మా గ్రామంలో పుట్టి మాకు అక్కడ ఇక్కడ ఉన్నందుకు మాకు అందరికీ మా గ్రామానికి ఎంతో ఆదర్శంగా మేము ఎంతో రుణపడి ఉంటాం ఆయనకు. మరి గత సంవత్సరం కొన్ని అన్యాయ కారణాల వల్ల వాళ్ళ ఇంట్లో కొంచెం మంచి చెడు జరిగింది కాబట్టి దయచేసి లేకుంటే ఈ సంవత్సరమే అది కంప్లీట్ చేశాని ఆయన పొద్దు గత సంవత్సరం అన్నాడు కాబట్టి మరి దాని కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. మరి ఆ పెద్దల పెద్దల సహకారంతో మా గ్రామస్తుల సహకారంతో మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా మరి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని కొత్త గుడి ముంగల మరి రంగరంగ వైభవంగా మరి మా గ్రామ పెద్దల గ్రామ సహకారంతో పెద్దల సహకారంతో మరి ఆ గుడి ఆయనతో విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని గత వచ్చే సంవత్సరం కల్లా మరి పూర్తి చేస్తామని మరి ఈ రోజు ఈ భక్తుల ముంగల అందరి ముంగల మాటించడం జరుగుతుంది. మరి అదే విధంగా గత సంవత్సరము మన ఒక గత నాలుగైదు నెలల నుంచి మా పెద్దలకు మేము కూడా ఒక ఒకనాడు వచ్చి చెప్పిన కలిగాము, సార్ ఇట్లా అంటే కాదు సార్, మరి మన గ్రామంలో అన్ని కులాల నుంచి ఒక కమిటీ వేసుకొని బ్రహ్మాండంగా కమిటీతో చేసుకుంటే అందరు సహకారం ఉంటది, అందరు కలిసి వస్తారు సార్. మరి అట్లా అంటే ఆయన వెంటనే స్పందించి రేపు ఎల్లుండి వస్తాని మనకు టైం ఇచ్చడం జరిగింది. ఆ టైం లోపలనే కొంచెం ఆయనకు ఇబ్బందులు జరిగినాయి. దయచేసి అలాంటి ఇబ్బందులు జరగకుండా భగవంతుని ఆశీర్వాదం మా గ్రామస్తులపై ఉండాలని మరి మా పెద్దలు కూడా మాకు ఇక్కడ చల్లపేట కూడా గ్రామంలో కాకుండా ఇబ్రాహీంపట్నంలో కానీ పటేల్గూడలో కానీ ఎక్కడ గుడి నిర్ణయించినా మరి ఇలా మల్లన్న గుడి కట్టిండు, బీరప్ప గుడి, పెద్దమ్మ గుడి, ఇక్కడ రామాలయం టెంపుల్, అక్కడ ఎల్లమ్మ టెంపుల్, ఎన్ని గుళ్ళు కట్టినా మా మా పటేల్ గూడల్లో మరి మా శ్రీరామరెడ్డి సారు మరి ప్రతి గుళ్ళ ఆయన పేరు మీదే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంటది. విగ్రహాలన్నీ ఆయన్నే ఇప్పిస్తూ ఉంటాడు. మరి ఇంతటా ఆగుగా.